హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము మినప్పిండి అప్పడాలు ప్రిపేర్ చేసుకుందాము. మీకు ఈ అప్పడాలు చూస్తే అర్థమైపోయి ఉంటుందండి. మనం ఇలాంటి అప్పడాలను బయట షాప్లో నుంచి కొనుక్కొచ్చుకొని ఫ్రై చేసుకొని తింటాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి అలాంటి టేస్ట్తో మనం కూడా ఈ మినప్పిండి అప్పడాలను ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మరి అది ఎలానో నేను ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. మరి అప్పడాలు ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దామా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 1 కప్పు minapappu వేసేసుకొని మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసినాను కాబట్టి మిక్సీ జార్లో వేసి పిండి చేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కనుక చేయాలనుకుంటే పిండి మిల్లులోకి ఇచ్చేసి పిండిలాగా పట్టించేసుకోవాలి. ఇలా పిండి పట్టించేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని అందులోకి జల్లెడ పెట్టేసుకొని ఇప్పుడు ఈ మినప్పిండిని జల్లెడలోకి వేసేసుకొని జల్లించేసుకోవాలి. జల్లించుకున్న తర్వాత వచ్చిన ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ పిండిలోకి ముందుగా 1 tablespoon baking soda, 1 tablespoon papad khara వేసుకోవాలి. ఈ పాపడ్ ఖారా వేసుకుంటేనే మనకి పాపడాలు టేస్టీగా చాలా బాగుంటాయండి. అందుకని చెప్పేసి స్కిప్ చేయకుండా వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ముందుగా పొడి పిండిలో కలిసేటట్టు అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ వీలైనంత గట్టిగా పిండి ముద్దలాగా కలిపేసుకోవాలి. మనకి అప్పడాల కోసం పిండిని ఎంత గట్టిగా కలుపుకుంటే అంత బాగా వచ్చేస్తాయండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మనకి ఇక్కడ మెయిన్లీ కంపల్సరీగా ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలండి. మనం రోల్లో దంచుకునే రాయి ఉంటుంది కదా, ఆ రాయిని తీసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని మంచిగా కొట్టేసుకున్న తర్వాత ఇంకొక వైపు ఫోల్డ్ వేసుకొని మళ్ళీ కొట్టేసుకోవాలి. ఇదే విధంగా పిండిని 10 నుంచి 15 నిమిషాల పాటు రాయితో కొట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈ పిండిని మనము చేయిలోకి తీసేసుకొని రౌండ్ బాల్ షేప్ లాగా అనేసుకోవాలి. అనుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక చపాతీ పీట తీసేసుకొని కలుపుకున్న పిండి ముద్దని చపాతీ పీట పైన పెట్టేసుకొని ముందుగా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అప్పడాలు ఏ సైజులోనైతే చేయాలనుకున్నామో ఆ సైజులోకి పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం చిన్న సైజులోనే చేస్తున్నాను కాబట్టి చిన్న చిన్న పిండి ముద్దలాగా కట్ చేసుకున్నా. ఇలా కట్ చేసుకున్న పిండి ముద్దని చేతుల్లోకి తీసేసుకొని రౌండ్ బాల్ షేప్ లాగా చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము చపాతీ పీట పైన కొంచెము పొడి పిండి వేసేసుకోవాలండి. నేనైతే మైదా పిండి వేసేసుకున్నా. మీరు కావాలనుకుంటే పొడి బియ్యం పిండి కూడా వేసేసుకోవచ్చు. పిండి వేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండి ముద్దను పెట్టేసుకొని పల్చగా ఒత్తేసుకోవాలండి. మనకి అప్పడాలు పల్చగా ఒత్తేసుకుంటేనే ఆయిల్లో వేసిన తర్వాత అప్పడం పైన బుడగలు అనేది రాకుండా సాఫ్ట్గా వచ్చేస్తాయి అన్నమాట.
ఇలా అప్పడాలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనకి అప్పడాలన్నీ ఒకటే సైజులో రావాలనుకుంటే మనకి కార్నర్లు షార్ప్గా ఉన్న క్యాప్ తీసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్ షేప్లోకి కట్ చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కట్ చేసుకోకుండా డైరెక్ట్గా కూడా పూరిలా ఒత్తేసుకొని కూడా ఆరబెట్టేసుకోవచ్చండి. ఇలా అన్ని అప్పడాలు మనము పల్చగా ఒత్తేసుకోవాలండి. పల్చగా ఒత్తుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ అప్పడాలను మనము ఒక 2 గంటల పాటు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసుకోవాలి. మనకి అప్పడాల కోసం ఎండ లాంటిది అవసరం లేదండి, ఫ్యాన్ గాలి కిందనే ఆరిపోతాయి. 2 గంటల తర్వాత మనకి అప్పడాలు అయితే ఒక 70% ఆరిపోయినాయండి. ఇలా ఆరబెట్టేసుకున్న అప్పడాలని మనము ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. ఇలా ఎందుకంటే మనం అలానే అప్పడాలను వదిలేసామనుకోండి, కార్నర్స్ అనేది బెండ్ అయ్యి మనకి షేప్ అవుట్ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇప్పుడు అప్పడాల పైన ఒక వెయిట్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక గంట పాటు అలా వదిలేసేయాలి. గంట తర్వాత మీకు చూపిస్తే చూడండి, మనకు అప్పడాలు అనేది ఈ విధంగా కరెక్ట్గా రౌండ్ షేప్లో వచ్చేస్తాయి. మనం షాప్లో కొనుక్కొచ్చుకుంటాం కదండి ప్యాకెట్లో, అలా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా రౌండ్ షేప్లోకి వచ్చేసిన తర్వాత మళ్ళీ అప్పడాలని ఒక క్లాత్ పైన వేసేసుకొని ఒక రోజంతా ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టేసుకున్న తర్వాత డబ్బాలో వేసేసుకొని మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు అప్పడాలని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడమే. అంతేనండి. ఇక్కడ మనకి మినప్పిండి అప్పడాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ అప్పడాలను మనము ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకుందాము. నేనైతే ముందుగానే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న అప్పడాలని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే. చూసారు కదండి, మనం అప్పడం ఆయిల్లో వేయంగానే డబల్ సైజులోకి వచ్చేసింది. అలాగే ఈ అప్పడాలు మనము బయట షాప్లో కొనుక్కొచ్చుకున్నంత టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒకసారి నేను చెప్పినట్టుగా మీరు కూడా ఈ విధంగా అప్పడాలు ప్రిపేర్ చేసుకోండి. సేమ్ అదే టేస్ట్తో వచ్చేస్తే ఇంకొకసారి మీరు షాప్లో అస్సలు కొనరండి. నేనైతే 100% చెప్తున్నా. అంతేనండి, ఫైనల్గా మనకి మినపప్పడాలు అయితే రెడీ అయిపోయినాయి. క్రిస్పీగా చాలా బాగా వచ్చేసినాయి. ఒకసారి మీకు చూపిస్తా చూడండి. చూసారు కదండి, మనకి మినప్పిండి అప్పడాలు ఎంత క్రిస్పీగా వచ్చేసినాయో. నాకైతే చాలా ఇష్టం అండి మినప్పిండి అప్పడాలు. నాకైతే చిన్ననాటి జ్ఞాపకం అయితే ఒకటి గుర్తుందండి. చిన్నప్పుడు మేము హాలిడేస్కి నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు అందరూ వచ్చేవాళ్ళు. మాదైతే పెద్ద ఫ్యామిలీ అండి, పిల్లలు చాలామంది ఉండేవాళ్ళు. అయితే మా పెద్దమ్మ అప్పడాలు ఫ్రై చేసినప్పుడు పిల్లలకి అందరికీ సరిపోవాలని చెప్పేసి అప్పడాలని మధ్యలోకి చుంచి ఫ్రై చేసి ఇచ్చేవాళ్ళండి. అప్పుడు నాకు అనిపించేది ఇంత చిన్న అప్పడం ఏం చేసుకున్నామా అని. కానీ ఇప్పుడు అర్థమవుతుందండి, అంతమంది పిల్లలకి అప్పడాలు ఇవ్వాలంటే కొంచెం కష్టమే కదా అని.
కానీ అలాంటి టెన్షన్ లేకుండా మనము ఇంట్లో కనుక అప్పడాలు ప్రిపేర్ చేసుకున్నామంటే మన పిల్లలకి ఎన్ని అప్పడాలు కావాలంటే అన్నీ ఫ్రై చేసి ఇవ్వచ్చండి. మరి అప్పడాలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.